హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుంటారని ఆశిస్తున్నాను. ఈరోజు శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా మా పాపను గోపికలాగా రెడీ చేస్తున్నాను. యాక్చువల్లీ నాకు అసలు రెడీ అవ్వడం అన్నా రెడీ చేయడం అన్నా రాదు అని ఒకప్పుడు అనుకున్నాను. బట్ మా పాపను రెడీ చేశాక, రెడీ చేస్తున్నప్పుడు తెలుస్తుంది ఆటోమేటిక్గా ట్రై చేస్తే మనకు కూడా రెడీ చేయడం అనేది వస్తుందని. నాకైతే అసలు మామూలుగా రెడీ అవ్వడం అని ఇవన్నీ ఎందుకు అవసరమా అనే ఒక ఫీలింగ్లో ఉండేదాన్ని. బట్ పాప వచ్చాక మాత్రం ఇంకొకరి మీద డిపెండ్ అవ్వదలుచుకోవాలని, ఇంకొకరిని అడిగి వాళ్ళని రమ్మని అంత టైం వేస్ట్, వాళ్ళకి టైం వేస్ట్, నాకు టైం వేస్ట్, వాళ్ళు వచ్చేంత వరకు నేను వెయిట్ చేయడం, వాళ్ళు ఏదో పనిలో ఉండడం, ఇవన్నీ ఎందుకు లేని నేనే రెడీ చేయడం నేర్చుకున్నాను పాప. బట్ ట్రై చేస్తే ఏదైనా వస్తుందండి. ఎవ్రీథింగ్ మనం నేర్చుకుంటేనే బాగుంటుంది. ఒకవేళ మనకు అన్నీ రావాలని ఏం లేదు, బట్ ట్రై చేయాలి. అది రాకపోతే ఇంకొకరి హెల్ప్ తీసుకోవడం అది వేరే విషయం. మామూలుగా రెడీ చేస్తే తనకి చాలా ఇష్టం. బట్ చూడండి, బ్లౌజ్ వేస్తున్నాను. ఈ బ్లౌజ్ మాత్రమే చెమ్కీలాగా ఇలా వర్క్ వచ్చింది కదా, తనకు అస్సలు ఇష్టం ఉండదండి. యాక్చువల్గా రెడీ అవ్వడం అంటే ఇష్టం, బట్ ఇలా నెట్టెడివైనా ఇలా చెమ్కీలు లాంటివి అది మామూలుగా లోపల సాఫ్ట్ది ఉన్నా కానీ బట్ బయట చూసేసి ఒక ఫేస్ చూడండి ఎలా చేంజ్ చేసింది. ఇది వద్దు అనే మూడ్లోనే ఉంటుంది అది. మమ్మీ ఇది వద్దు, ఇది కూర్చుతుంది, ఇది ఇలా చేస్తుంది అని ఒక బాడీని కూడా ఒక స్టిఫ్గా అలా పెట్టేసి ఉండిపోతుందండి. ఇట్లాంటి వద్దు. నా ఫేస్ కూడా చూడండి ఎలా చేంజ్ చేసింది. ఇప్పటిదాకా హ్యాపీగా రెడీ అయింది, అది వేయగానే కొంచెం చేంజ్ అయిపోతుంది. బట్ అప్పుడప్పుడు ఇలా వేస్తున్నప్పుడు ఏమాత్రం అలవాటు అవ్వదు, లేకపోతే అసలు స్టార్టింగ్లో అస్సలు వేసుకునేది కాదు ఇంక ఇలాంటివి. బట్ నేను వినకుండా కొద్దిగా ఓపిక బట్టి ఇలానే బాగుంటుంది అది ఇది అని కన్విన్స్ చేసి ఇస్తున్నాను. ఈ చూడండి, బ్లౌజ్ అండ్ స్కర్ట్ నేనే స్టిచ్ చేశానండి. మామూలుగా దీనికి 2 బ్లౌజెస్ స్టిచ్ చేశాను, ఎల్లో కలర్ అండ్ ఇది. ఈ చున్నీ మాత్రము నాకు వేరేది దొరకలేదు, ఆప్షన్ లేదు, ఇది ఇంట్లోనే ఉంది. యాక్చువల్గా దీనికి మామూలుగా సపరేట్గా తీసుకోవడం ఎందుకని ఇంట్లో ఉంది కదా, దీనికి మ్యాచ్ అయ్యేది బ్లౌజ్ వేస్తే బాగుంటుందని ఈ బ్లౌజ్ వేసి ఈ చున్నీ తీసుకున్నానండి. మామూలుగా నేను ప్రతిదానికి ఖర్చు పెట్టడం వేస్ట్ నాకు అసలు ఇష్టం ఉండదండి. ఏదైనా అంత అవసరం అయితేనే తీసుకుంటాను. మామూలుగా ఉన్న దానిలో యూజ్ చేసుకొని తయారు చేయడం అయితే నేర్చుకుంటాను. బట్ చూడండి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో అది అలా వేస్తూ ఉంటే. ఇంకా చున్నీ వేస్తుంది, దానికి చాలా చున్నీలు వేయించుకోవడం వేయడం అంటే చాలా ఇష్టం అండి. అలా పట్టుకోమనగానే పట్టుకుంటుంది, చెప్తుంది రెడీ చేస్తున్నాం కదా మనం ఓపిక ఉండాలని చాలా రెడీ చేయించుకుంటుంది. రెడీ అవ్వడము, నెయిల్ పెయింట్ కూడా పెట్టించుకుంది. నెయిల్ పెయింట్ కావాలి మమ్మీ, ఇంకా కోను అది ఇంకా గుర్తుకు రాలేదండి, అది గుర్తుకొస్తే అది కూడా గోరింటాకు మమ్మీ నాకు అది కూడా కావాలి అనేది. బట్ ఒక ఆడపిల్ల ఉంటుంది, వేరే ఉంటుంది అండి. రెడీ చేయడం కష్టంగా, రెడీ అయిన తర్వాత పాపను చూసుకున్న మురిసిపోవడం ఆ ఫీలింగ్స్ వేరే ఉంటాయండి అమ్మాయి ఉంటే. అలా అని లేని వాళ్ళు ఫీల్ అవ్వాలని ఏం లేదు, జస్ట్ అలా అనిపిస్తుంది. <laughs> నెక్స్ట్ బ్యాంగిల్స్ మామూలుగా చాలా వేస్తే అది కూడా ఏమంటుందని మామూలుగా సింగిల్ బ్యాంగిల్స్ కొంచెం మ్యాచ్ అయ్యేది మల్టీ కలర్లో ఉంది, అది వేసేసాను. నెక్స్ట్ పైనకి ఈ పిన్స్ పెట్టడం ఇది ఒకటి మీ బాకీ అక్కడ ఇంకెంత సతాయిస్తుందో చూడాలి. ఇలా పట్టుకోమని పట్టుకుంది. ఇక్కడ కూడా ఒక పెన్ను పెట్టేసాను. రెండు చున్నీలు రెండు జాయింట్ వచ్చి ఆ బార్డర్ కనిపించలేక ఈక్వల్ లెవెల్లో పెట్టేసి ఆ చున్నీ కూడా అటు ఇటు కదలకుండా మధ్యలో బెల్ట్ కూడా పెట్టేసానండి. మామూలుగా బెల్ట్ తీసేసుకొని పైన పిన్స్ పెట్టి ఫ్లవర్స్ కూడా, ఇది మరీ మొత్తం కవర్ అయితే బాగుండదు కదా చున్నీని, ఫ్లవర్స్ కూడా పెట్టడానికి లేవు కాబట్టి ఏం చేశానంటే ఒకసారి తీసుకున్నది ఉండే ఒకటి మామూలుగా వైట్ అండ్ పింక్ కలర్లో వచ్చింది మామూలుగా ప్లాస్టిక్ది. ఈ చున్నీ మామూలుగా జుట్టు చిన్నగా ఉంది కదా అని దాన్ని పైకి పెట్టేసి బ్యాక్ సైడ్ అనేసి దానిపైన ఫ్లవర్ది పెట్టేశానండి. ఫ్లవర్ది కూడా పిన్స్ కూడా ఎక్కువ పెట్టిన పిల్లలకి ఎక్కడ గుచ్చుకుంటానో అది కూడా కొంచెం జాగ్రత్తగా చూసి పెట్టుకోవాలండి. మరి అన్ని పిన్నులు పెట్టినా కానీ పిల్లలకి సడన్గా స్కూల్కి వెళ్తారు కదా, గుచ్చుకునే అవకాశం ఉంటుంది. అది కూడా చూసుకొని ఒక పిన్ను పెట్టేసి మధ్యలో లైనింగ్ ఉంది దాని మధ్యలో పెట్టేశాను. చూడండి ఎంత బాగా చూస్తుంది. ఇష్టం ఇంకా చున్నీ రెడీ చేశాను కదా, చున్నీ వేసాను కదా, చాలా ఇష్టము. ఓకే పాప ఇంకా రెడీ పోయినట్టు ఆల్మోస్ట్ ఫైనల్కి వచ్చేసింది. ఓకే ఆల్మోస్ట్ ఇంకా అయిపోతుంది. మామూలుగా నేను మేకప్ బాక్స్ స్మాల్ది ఉంది, అది మేకప్ది అందులో అదే యూజ్ చేస్తాను, వేసేసాను. ఐలైనర్ కూడా పెట్టాను, ఐబ్రో పెట్టాను, ఐలైనర్ పెట్టలేదు. మళ్ళీ అది దాంతో కొద్దిసేపు సతాయిస్తూ ఉంటుంది. ఫ్రెండ్స్ నేను అంత పెద్దగా రెడీ చేయకపోవచ్చు, నేను రెడీ చేసింది మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my video and my channel also. చూడండి ఈ విధంగా రెడీ అయిపోయింది. మీకు మా పాపను రెడీ చేసే విధానం పాప బాగుంది అనిపిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంకేమైనా ఇలా రెడీ సజెషన్స్ ఇచ్చేదంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. నెక్స్ట్ టైం రెడీ చేసేటప్పుడు నేను అవి చూసుకుంటాను. ఇంకా చూడండి ఎలా వేస్తుందో ఫోజెస్ అయినా ఇంకేంటైనా పట్టుకోవడమైనా కానీ. నెక్స్ట్ గొలుసులు లేకుండా గొలుసులు కూడా పెట్టాను, నెక్స్ట్ తర్వాత అది బాగుంటుంది. Okay bye friends.